నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు సింపుల్ రెసిపీతో ఒక టేస్టీగా కమ్మగా నోటికి రుచిగా అనిపించే ఒక స్పెషల్ ఐటెం అయితే చేయబోతున్నాను. సూపర్గా ఉంటుంది, ఏంటో చూద్దాం రండి. ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్, ఇది చూడండి, శనగ శనగబ్యాళ్ళు, మినపబ్యాళ్ళు, తిరమాత గింజలు, జీలకర్ర, ఇవన్నీ నేను ఎక్కువ క్వాంటిటీ వేసాను. వీటితోనే మనకు పంటి కింద కమ్మ కమ్మగా పడతా సూపర్గా ఉంటుంది అన్నమాట టేస్టీ. ఇవి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి మాడిపోకుండా. ఇప్పుడు కొంచెం కరివేపాకు. ఇది చూడండి ఏంటంటే శనక్కాయ పప్పుల పొడి అన్నమాట. శనక్కాయ పప్పులు, ఎండు కొబ్బరి, ఎండు మిరపకాయలు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసి ఆడిచ్చిందనమాట. రెండు స్పూన్లు అయితే వేసాను. నేను రైసు తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. ఈ విధంగా వేగించుకొని ఇప్పుడు రైస్ అయితే వేసుకోవాలి. దీన్ని మాడిపోకుండా అయితే చూసుకోవాలండి, మాడిపోతే మళ్ళా స్మెల్ వేరేగా అయిపోతుంది. అందుకని అబ్బా కమ్మటి వాసన వస్తుంది అసలు నిజంగా. చూడండి, మామూలుగా ఈ పప్పల పొడి మాకు రాయలసీమలో ఫేమస్గా చేసుకుంటారనమాట. అలాగనే తింట ఒట్టి రైస్లో వేసుకునే బాగుంటుంది. ఈ విధంగా చేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట టేస్ట్. రైస్లో మనము రైస్లో సాల్ట్ వేసుకున్నాము, పప్పల పొడిలో సాల్ట్ ఉంది కాబట్టి ఇందులో సాల్ట్ అవసరం లేదు. చూడండి కమ్మటి ఫ్లేవర్ అయితే వస్తుంది అనమాట. ఆకలి అయితే ఫుల్గా నిజంగా అబ్బా స్మెల్ అయితే సూపర్గా ఉంది. నేను కొద్దిగానే పెట్టుకుంటున్నాను, నేనేం చేసినా మా మేడం కొండియాలి. అందులోకి చూడండి బోండాలు బియ్యం పిండితో చేసినటివి నేను ఇవి అయితే చేసినాను కాంబినేషను. ఇది ఈరోజు నా భోజనము. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. టేస్ట్ చేద్దాం ఎట్టుందో. నిజంగా సూపర్గా ఉంటుంది ఇది. మాటలు లేవు అసలు బోండాలు తింటా ఉంటే సూపర్గా ఉంది. ఇలా కాదు, కూర్చొని ప్రశాంతంగా తినాలి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.